హాయ్ అండి, నా జుట్టు చూపిస్తున్నాను, ఏంటో అనుకోకండి. మీరు 1 రూపీ షాంపూలు, కెమికల్ ఉన్న షాంపూలు వాడడం ఆఫ్ చేసేసి చక్కగా కుంకుడుకాయ కానీ, చీకాకాయ కానీ, ఉసిరికాయ కానీ వాడినట్లయితే నాకంటే కూడా మంచి రిజల్ట్ అనేది మీకు ఉంటుందండి. ఇప్పుడు నాకు దగ్గర 50 ఏళ్ళు దగ్గర పడుతున్నాయి, కానీ ఒక్క ఎంట్రుక కూడా తెల్లబడలేదు. ఎందుకు చెప్తున్నానంటే మనకి ఉసిరిపప్పు అనేది ఎక్కువగా తీసుకున్నట్లయితే ఎవరికి కూడా వైట్ హెయిర్ అనేది రాదు. అందుకనే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అది 60 దాటే వరకు కూడా మన ఏజ్ బట్టి రావాలంటే 60, 50 లాస్ట్ వరకు, 57 వరకు వస్తుండొచ్చు. ఎందుకంటే వృద్ధాప్యం అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది కాబట్టి. ఇప్పుడు వరకైతే నిజంగా చెప్తున్నానండి, వైట్ హెయిర్ అనేది లేదు. చూశారు కదా షాంపూ, నేను ఆల్రెడీ ఒక ఫుల్ వీడియో పెట్టాను. మీరు ఇంట్లోని నేనేం చేస్తానంటే ఫస్ట్ నానబెట్టుకున్నది రుబ్బే రోజే మళ్ళీ నానబెట్టుకుంటాను. ఆ నానబెట్టుకున్నది ప్లస్ ఈ పేస్టు అన్నీ కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాను. మా ఇంట్లో అందరం ఇదే వాడతాం కాబట్టి 1 వీక్ మించి రాదండి అది. వారం డైలీ రోజు తలస్నానం చేస్తారు కాబట్టి వారం రోజులే వస్తుంది ఆ డబ్బాతోని. మళ్ళీ ఒకరోజు మళ్ళీ నేనేం చేస్తానంటే పేస్ట్ చేసిన రోజే మళ్ళీ నానబెట్టుకుంటాను. ఈరోజు పేస్ట్ చేశాను కాబట్టి మళ్ళీ నేను నానబెట్టుకోవడానికి మీకు ఇవన్నీ చూపిస్తున్నాను. మార్కెట్లో దొరుకుతాయండి, వెళ్ళి తెచ్చుకొని చక్కగా. నేను ఈ వీడియో పెట్టిన ప్రతిసారి కూడా చాలామంది మాకు పంపిస్తారా పంపిస్తారని మెసేజ్లు చేస్తున్నారు. నేను ఇది ఒకటికి 10 సార్లు ఎందుకు చూపిస్తున్నానంటే నాకు చాలామంది వైట్ హెయిర్కి ఏదైనా టిప్ చెప్పండి అంటున్నారు. అట్లానే ఒక ఆవిడేమో నేను మీలాగే చేశాను కానీ నాకు నురగ రావట్లేదు అని మెసేజ్ చేశారు. ఆవిడ కోసం ఈ వీడియో పెడుతున్నాను. మనము న్యాచురల్ కాబట్టి మీరు 1 రూపీ షాంపూ అంతా ఒక 2 స్పూన్లు వేసుకొని నెత్తి రుద్దినట్టయితే నురగ రాదండి. నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను, మా మనవరాలకి ఇదే పేస్ట్ రుద్దుతూ కూడా పెట్టాను. మనము ఫస్ట్ సారి రుద్దుకొని చక్కగా వాష్ చేసేసి మళ్ళీ కడిగేసుకొని నెత్తంతా ఫస్ట్ సారి రుద్దుకొని కడిగేసుకొని సెకండ్ టైం మీరు మళ్ళీ రుద్దినట్టయితే ఎక్కువ పేస్ట్ వేసుకోవాలి. రుద్దినట్టయితే మీకు నురగ అనేది డెఫినెట్లీ వస్తుంది. మీరు 1 రూపీ షాంపూలకి అలవాటు పడి ఇది రుద్దుకోవాలంటే పెద్ద పని అనిపిస్తుంది. అట్లానే చాలామందికి వాష్రూమ్ అంతా ఎర్రగా అయిపోతుంది, గలీజ్ అయిపోతుంది అని ఒక ఫీలింగ్ కూడా ఉంటుంది. మన జుట్టు బాగుండాలంటే శుభ్రంగా కడిగేసుకోవాలి. మనం వాష్రూమ్ కూడా కడిగేసుకుంటే మంచిగా పోతుంది. మంచి రిజల్ట్ అనేది ఉందండి. చాలామంది ఆ షాంపూలకి అలవాటు పడి ఇది ఎవరు చేస్తారులే, ఇదంత పెద్ద పని అనుకుంటున్నారు. అది పనేనండి నిజంగా. కానీ మీరు చాలామంది నైట్ నానబెట్టి మార్నింగ్ పిసికేసి ఆ జ్యూసే మాత్రమే తీసుకుంటారు చాలా మటుకు. అలా తీసుకోవద్దు, వాటి వల్ల అంత ప్రయోజనం ఉండదు. మెత్తగా మనం పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ పిండుకున్నట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే దాంట్లో ఉన్న పిక్కలు, చీకకాయలో పిక్క కానీ కుంకుడుకాయలో పిక్క కానీ మన నెత్తికి మంచి ప్రోటీన్ అనేది అందిస్తుందండి.
నేను ఇప్పుడు ఒక ఆవిడ అన్నారు కదా నురగ రావట్లేదని, కాస్త ఎక్కువ వేసి రుద్దమ్మా వస్తుంది. అంతేకాదు నేను ఇప్పుడు ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. మీరు కొలతలతో చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు, అందుకనే ఈరోజు చూపిద్దామని ఇలా చెప్తున్నాను. మీరు కుంకుడుకాయ పిక్క తీయండి, పిక్క తీసి పిక్క కూడా పగలగొట్టి ఆ పప్పు వేయండి. కుంకుడుకాయ పావు కిలో, చీకకాయ పావు కిలో తీసుకుంటే మనకి ఉసిరిపప్పు అనేది హాఫ్ కేజీ ఉండాలి. హాఫ్ కేజీ ఉంటేనే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నేను మీకు కొలతలు చెప్తున్నా, కొలతలు మాత్రమే చెప్తున్నాను. నేను ఇది హాఫ్ కేజీ ఉంటుందా అని మీకు చెప్పట్లేదండి. అవి పావు కిలో ఉండవు, అవి హాఫ్ కిలో ఉండవు. నేను చెప్తున్నాను ఇవి ఏంటంటే కొలతలు. పావు కిలో కుంకుడుకాయ, పావు కిలో సీకాకాయ తీసుకుంటే ఇది ఒక 2 చెంచాల వరకు వేసుకుంటే సరిపోతుంది. మెంతులు అనేటివి మీరు ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. డాండ్రఫ్తో సహా తీసేస్తుందండి. బాగా రుద్దుకొని నెత్తి. నేను ఎట్లా చేస్తాను అంటే ఇది నానబెట్టిన రోజు, పేస్ట్ చేసిన రోజే నానబెట్టేస్తాను కాబట్టి మనకి నేను ఎప్పుడు కూడా పేస్ట్ కొంచెం తీసుకొని నెత్తికి ప్యాక్ వేసుకున్నట్టు వేసుకొని ఇంట్లో పనులన్నీ చేసేసుకొని అప్పటికి ఎండుద్ది కూడా, లైట్ <laughs> ఎండినాక కొంచెం మళ్ళీ వాటర్ చల్లుకొని చక్కగా రుద్దుకుంటాను వేళ్ళతో మాత్రమే. రుద్దుకుని కడిగేసుకొని నెక్స్ట్ టైం మళ్ళీ ఒక కప్పులో తీసుకొని మళ్ళీ నెత్తి మీద పోసుకొని రుద్దుకుంటే షాంపూ కంటే కూడా ఎక్కువ నురుగు వస్తుందండి. మీరు కాస్త ఎక్కువే వాడాలి. మనం షాంపూ 1 రూపీ పెడుతున్నాము, ఈ కుంకుడుకాయ కూడా 1 రూపీలానే వాడతామంటే నురగ రాదు, డాండ్రఫ్ పోదు, హెయిర్ గ్రోత్ ఉండదు. అట్లనే మీ జుట్టు నల్లగా అవ్వాలంటే మాత్రం మీరు 5 నుంచి 10 నిమిషాలు నెత్తికి అప్లై చేసి ఉండాలండి. అలా అయితేనే జుట్టు అనేది బ్లాక్గా చక్కగా మంచి రీగ్రోత్ కూడా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. ఈ పేస్ట్ అనేది వారం వారం అవగొట్టేయాలి. బయట ఉంటే మాత్రం పులిసిపోయి వాసన వచ్చి అసలు మనం వాడేమంటే ఉన్న జుట్టు కూడా పోద్ది. చూసారు కదా, పప్పు కూడా వేసుకోవాలి. బయట ఉంచుకోకూడదు, ఫ్రిడ్జ్లో మాత్రమే పెట్టుకోవాలి. వారం వారం ఖాళీ చేసేయాలి, మళ్ళీ కొత్తగా పెట్టుకోవాలి. నేను ఇప్పుడు నానబెట్టింది ప్లస్ ఆ పేస్ట్ 2 ఫ్రిడ్జ్లో పెడతాను. పౌడర్ కూడా చేస్తాను మిక్సీలో. ఎవరైనా హాస్టల్లో, మేము హాస్టల్లో ఉన్నామండి, మాకు ఇలా పేస్ట్లు కాదండి అనుకునే వాళ్ళు మీరు మిక్సీలో పౌడర్ పట్టుకోండి. చాలా సన్నటి జల్లెడ ఉండాలండి, ఆ జల్లెడలో చేసి చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. చూసారు కదా, నురగ బాగా వస్తుందండి. మీరు రుబ్బిన వెంటనే నురగ వస్తుంది అనుకోవడం ఒక అపోహ.
మనము చిక్కగా రుబ్బుకున్నట్లయితే మనం ఎన్ని రోజుల తర్వాత యూజ్ చేసినా మంచి నురగ అనేది ఉంటుంది, చక్కటి డాండ్రఫ్ తీసేస్తుంది. ఇక వచ్చేది చలికాలం కాబట్టి మనం వద్దనుకున్న డాండ్రఫ్ పుట్టుకొస్తూ ఉంటుంది. చాలామంది 1 వీక్ వాడితే సరిపోద్దా, 2 డేస్ వాడితే సరిపోద్దా అంటారు. ఏంటండి, మనము నెత్తి మీద బొచ్చు ఉన్నంత వరకు వాడుతూనే ఉండాలండి, వస్తూనే ఉంటుంది డాండ్రఫ్ అనేది. ఎందుకంటే బయట పొల్యూషన్ వల్ల, ఇంట్లో కూడా ఇప్పుడు ఎంత మనం శుభ్రం చేసిన డస్ట్ అనేది పడుతుంది కాబట్టి డాండ్రఫ్ ఎప్పుడు వస్తుంది. డైలీ వాడండి.